హాయ్ అండి, అందరికీ నమస్తే. Welcome to Mahesh rosters. మొదటిసారి మన ఛానల్ చూస్తున్న వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే బెల్ ఐకాన్ క్లిక్ చేసి ఆల్లో పెట్టుకోండి ఫ్రెండ్స్. మంచి క్వాలిటీ కలిగిన రెండు పెట్టలను అయితే మీ ముందుకు తీసుకురావడం జరిగింది ఫ్రెండ్స్. ఇక దీని కలర్ విషయానికి వచ్చేసరికి కాకి, హైటు 20, వెయిట్ 3 కేజీలు. దీని వయసు వచ్చేసరికి 10 నెలలుగా చెప్పడం జరిగింది బ్రదర్. ఇక దీని కాస్ట్ వివరాలకు వచ్చేసరికి 4500 రూపాయలుగా చెప్పడం జరిగింది. పెట్ట డబుల్ బాడీ బాగుంది ఫ్రెండ్స్, చూసుకోండి. ఇక రెండో పెట్ట కలర్ విషయానికి వచ్చేసరికి రసంగి డేగ ఫ్రెండ్స్. హైటు 18, వెయిట్ 2 కేజీలన్నర. దీని వయసు వచ్చేసరికి 10 మంత్స్గా బ్రదర్ చెప్పడం జరిగింది. అలాగే దీని రేట్ వచ్చేసరికి 3500 రూపాయలుగా చెప్పడం జరిగింది. బ్రదర్ యొక్క అడ్రస్ వచ్చేసరికి కంచికర్ల విలేజ్, కంచికర్ల మండలం, ఎన్టీఆర్ డిస్ట్రిక్ట్ ఫ్రెండ్స్. పెట్ట అయితే చూసుకోవచ్చు ఫ్రెండ్స్, మంచి హుషారుగా బాగుంది ఫ్రెండ్స్. టైపు వాటం బాగుంది ఫ్రెండ్స్. ఇలాంటి మంచి మంచి వీడియోల కోసం ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఒక లైక్ చేయండి ఫ్రెండ్స్. లైక్ చేయడం ద్వారా ఈ వీడియో మరొకరు చూస్తారు ఫ్రెండ్స్. మనకి సబ్స్క్రైబర్స్ చాలా తక్కువగా ఉన్నారు ఫ్రెండ్స్, ప్లీజ్ సపోర్ట్ మీ. అలాగే ఈ కోళ్ళ వివరాల కోసం బ్రదర్ యొక్క నెంబరు టైటిల్లో ఇస్తున్నాను, చూసి కాల్ చేసి కొనుక్కోండి ఫ్రెండ్స్. పాసిబుల్ ఏరియాకి ట్రాన్స్పోర్ట్ కూడా చేస్తారు బ్రదర్. వీడియో చివరిదాకా చూసిన వాళ్ళకి thanks. జై హింద్.